జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. The Vedanta TV ఛానల్కి స్వాగతం. పురాణాల్లో చూసుకుంటే రాక్షసులు వాళ్ళ యొక్క పూర్వజన్మలో చేసిన పాపమో లేక పూర్వజన్మ శాపమో దానివల్ల వాళ్ళు తర్వాత జన్మలో స్వామివారి యొక్క అనుగ్రహంతో తిరిగి మోక్షాన్ని పొందే విధంగా వాళ్ళు ఆ జన్మ ఎత్తింటారు. కానీ కొంతమంది రాక్షసులు మంచివాళ్ళు కూడా ఉంటారు. కానీ ఆ మంచి వాళ్ళు దైవభక్తితో గల వాళ్ళ గురించి మనం ఒక గయాసురుడు అనే ఒక రాక్షసుడు గురించి మనం తెలుసుకుందాం. గయాసురుడు అనే రాక్షసుడు త్రిపురాసుర వంశానికి చెందినవాడని పురాణాలు చెబుతున్నాయి. ఇతను రాక్షసుడు అయినప్పటికీ కూడా దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది ఇతనికి. గయాసురుడు ఒక ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. ఎలాగైనా సరే విష్ణుమూర్తిని ప్రత్యక్షం చేసుకోవాలని తపస్సు చేస్తాడు. ఈ రాక్షసుడు చేసే తపస్సు ఎట్లా ఉంటుందంటే దేవతలంతా కూడా భయపడిపోతారు. అలాంటి తపస్సు చేస్తాడు ఈ గయాసురుడు. ఇక విష్ణుమూర్తి ప్రత్యక్షమై ఈయనకు ఒక వరం ఇస్తాడు. అసలు ఆ వరం ఏంటంటే ఇతని శరీరము ఒక పర్వతంలా ఉండాలి. అదేవిధంగా ఆ పర్వతం కూడా పవిత్రంగా ఉండాలి. ఈ పర్వతాన్ని ఎవరు తాకినా, ఈ పర్వతంపై ఎవరు యజ్ఞం చేసినా కూడా వాళ్ళ యొక్క శరీరం మోక్షాన్ని పొందాలని కోరుకుంటాడు. ఇది అదునుగా భావించినటువంటి కొంతమంది రాక్షసులు, అదేవిధంగా పాపాలు చేసిన వాళ్ళందరూ కూడా గయాసురుడి యొక్క శరీరంపై యజ్ఞాలు చేయడం వల్ల, ఈ గయాసురుని తాకడం వల్ల వాళ్ళకందరికీ అతి సులభంగా మోక్షాన్ని పొందే అవకాశం దొరుకుతుంది. ఒకసారి దేవతలందరూ కలిసి ఈ యొక్క గయాసురునికి ఒక పరీక్ష పెడతారు. అదేమిటంటే ఇతర ప్రాంతాల్లో చేసినటువంటి యజ్ఞాలు అవన్నీ కూడా పవిత్రంగా లేకపోవడం, గయాసురుడి యొక్క శరీరం మీద చేసినటువంటి యజ్ఞాలన్నీ కూడా పవిత్రంగా ఉండడంతో ఇక అర్థమైపోతుంది ఇదే పవిత్రమైనటువంటి పర్వతం లాంటి ఉన్నటువంటి గయాసురుడి శరీరమే అని అర్థమవుతుంది. అప్పుడు దేవతలందరూ కూడా ఒకసారి గయాసురుణ్ణి అడుగుతారు, మేము యజ్ఞం చేసుకోవాలి, నీ యొక్క శరీరాన్ని మాకు యజ్ఞగుండంలా ఇవ్వాలి అని అడుగుతారు. దానికి వెంటనే గయాసురుడు ఒప్పుకుంటాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు వచ్చి అతని యొక్క శరీరంపై పాదాన్ని పట్టి యజ్ఞభూమిగా మారుస్తాడు. అందుకే ఇదే గయాక్షేత్రం అని అంటారు. ఇప్పుడు చేసేటటువంటి పిండ ప్రదానాలు, పితృకార్యాలన్నీ కూడా చేస్తున్నటువంటి ఒక మహోన్నతమైనటువంటి స్థలమే గయాక్షేత్రం. ఈ యొక్క గయాక్షేత్రం వచ్చేసి భారతదేశంలో బీహార్లో ఉంది. అయితే ప్రపంచంలో నలుమూలలో ఎక్కడైనా సరే ఒక పిండ ప్రదానం చేయాలి అంటే ఒక పవిత్రమైనటువంటి స్థలం అంటే అది గయాక్షేత్రమే. అక్కడికి వచ్చి మాత్రమే పితృకార్యాలు కానీ, మాతృకార్యాలు కానీ, కర్మలు కానీ, అదేవిధంగా ఒక్కసారి గయాక్షేత్రంలో కనుక పిండ ప్రదానం చేస్తే వంద గయాల్లో చేసినటువంటి ఫలితాన్ని వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. గయాసురుడు పుట్టింది రాక్షస వంశంలో అయినా కూడా మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చాడు. అదేమిటంటే, మనం ఏ వంశానికి చెందిన వాళ్ళమో, మన రూపం ఏమిటో కాదు, మన యొక్క భక్తి విశ్వాసం ఉంటే మనం కూడా దేవతలకు సమానం అని నిరూపించాడు ఈ యొక్క గయాసురుడు. అందుకే నేటికి గయా క్షేత్రం పితృదేవతల మోక్ష క్షేత్రంగా నిలిచిపోయింది. ఇలాంటి మరిన్ని పురాణ ఇతిహాసాల కొరకు the Vedanta TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి.